హలో ఫ్రెండ్స్, ఈ రోజైతే అండి మీ అందరి కోసం ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. సో ఇదైతే అండి ఆడవాళ్ళకి, పిల్లలకి అందరికండి చాలా హెల్దీ అయిన ఒక రెసిపీ. మరి ఈ రెసిపీ ఏంటనేది మీరు కూడా తెలుసుకోవాలనంటే ఒక్కసారి వీడియో అంతా చూసేయండి.
నేనైతే అండి ముందుగా బెల్లంని పాకం అయితే పట్టుకున్నాను. ముదురు పాకం వచ్చాక పుట్నాల పప్పు ఉంటుంది కదండి, మనము పచ్చడి చేసుకుంటాం కదా, ఆ పప్పులు, వేరుశెనగ పప్పులు వేయించినవి, ఇక నువ్వులు కూడా అండి ఫ్రై చేసుకొని అన్నీ కలిపి నేను ఇక్కడ మిక్స్ చేసుకొని బెల్లంలో ఈ విధంగా ఉండల్లాగా తయారు చేసుకున్నానండి. సో మరి ఇందులో నువ్వులు వేయడం వల్ల మనకి ఐరన్ అనేది పెరుగుతుంది, ఇక బెల్లం వల్ల కూడా మనకి హిమోగ్లోబిన్ కూడా పెరుగుతుందండి. సో ఇవన్నీ కలిపి మనము ఈ విధంగా ఉండల్లాగా చేసుకొని తిన్నామంటే అండి లేడీస్కి కానీ పిల్లలకి కానీ చాలా చక్కగా మనకి రక్తం అనేది పెరుగుతుంది. సో హెల్తీగా కూడా ఉంటారండి. సో మరి దీనికైతే మెజర్మెంట్ చూసినట్లయితే అండి, ఒక కప్పు బెల్లంకి మీరు 1.5 వరకు పప్పు అనేది వేసుకోవచ్చండి. ముదురు పాకం పట్టుకొని ఈ విధంగా ఉండల్లాగా తయారు చేశారంటే చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి.